హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. డిజైనర్ టాప్స్ ఉన్నాయి. కొన్ని రిపీటెడ్ కూడా తెప్పించాను మళ్ళీ కూడా. చూసేయండి. మంచి డార్క్ యాష్ కలర్ అండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ ఉంది. ఇది షింక్ అయ్యేది, కలర్ షేడ్ అయ్యేది ఏముండదు. ట్రాన్స్పరెంట్ గా అయితే అస్సలు ఉండదు. నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చాలా బాగుంది. ఇదంతా కూడా లాక్ సిస్టమ్ తో ఉంటుంది, ఏం పోయేది కూడా కాదు మనకి. చాలా బాగుంది. 3/4 hands, heavy quality, too good. Office wear కానీ కాలేజ్ వేర్ కానీ చాలా బాగుంటుంది. మనం బయటికి వెళ్ళినప్పుడు వేసుకోవడానికి గ్రాండ్ గా చాలా క్లాసీ లుక్ తో ఉంటాయండి ఇవన్నీ కూడా. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 ఓన్లీ. వచ్చేసి లీవా బ్రాండ్ అండి. ఒక న్యూ ఫ్యాబ్రిక్ అనేది మార్కెట్ లో వచ్చింది. ఇంకా మనకి ఎక్కువ దొరకలేదు, కానీ ఇప్పుడు తెచ్చాను చూడండి. స్ట్రెచబుల్ క్లాత్ వస్తుంది. Super fine quality, heavy quality అన్నమాట. టూ గుడ్ ప్రోడక్ట్ క్లాత్ అయితే. మంచి ఆఫ్ వైట్ కి నెక్ దగ్గర అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ స్ట్రెచబుల్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు అండి. వితౌట్ ఐరన్ కూడా బాగుంటది. 3/4 హ్యాండ్స్. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. పర్సనల్ గా మేము దగ్గర నుంచి చూస్తున్నాం కదా. నియర్ బై ఉన్న వాళ్ళు కూడా వచ్చేయండి. చాలా స్టాక్ కూడా వచ్చింది. M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 600. ఇది ఎనీ షోరూమ్ 999 తప్ప ఇంకా వేరే రేట్ అయితే అమ్మరు. 999 రేటే ఇవన్నీ కూడా. ఎంఆర్పి వచ్చేసి లేవాలో కూడా అంతా 999 ఉంది. ఇది లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. అంటే మరీ లైట్ కాదు, లైట్ ప్యారెట్ గ్రీన్. మంచి ఆఫీస్ వేర్ కి సింపుల్ గా క్లాసీగా ఉండాలంటే మాత్రం చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, వితౌట్ ఐరన్ కూడా వాడొచ్చు. నేను ఫ్యాబ్రిక్ ప్రతిదీ కూడా మనం ఎక్కువ రోజులు మన్నికగా ఉండేది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ అయ్యేది, ఇంకోసారి ఇంకోసారి రిపీట్ అవ్వాలనే నేను అలానే చూస్తాను. ఫ్యాబ్రిక్ మనం పెట్టిన ప్రతి రూపాయి మనకి వర్తబుల్ గా ఉండాలి. The best quality అని చెప్తాను. మీకు చూపించే ప్రతి ప్రోడక్ట్ కూడా నేను దగ్గరుండి చూసి తెచ్చినట్టువే ఉన్నాయి ఈసారి అన్ని. చూడండి, నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇదంతా కూడా ఇదేమో ఊరికే షో బటనే, చాలా క్లాసీగా ఉందండి. 3/4 హ్యాండ్స్ చాలా బాగుంటాయి. ఇలాంటివి మంచి రాయల్ లుక్ వస్తాయి అన్నమాట.
చూడండి, అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటది. దీంట్లో M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 550 ఓన్లీ. లాస్ట్ టైం తెప్పించింది, అప్పుడు నేను రిపీటెడ్ చేయలేకపోయాను. ఈసారి మళ్ళీ రీస్టాక్ చేయించానండి. ఇది కూడా సింగిల్ సెట్టే దొరికింది. అసలు ఎంత మంది అడిగారో, కానీ సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్ ఉందని పంపించారు. టూ గుడ్ ప్రోడక్ట్, ఎందుకంటే కస్టమర్స్ రివ్యూ కూడా మీరు చదువుకోవచ్చు మన అంతకు ముందు చేసిన వీడియోలో. విత్ లైనింగ్ వస్తుంది, హెవీ క్వాలిటీ లైనింగ్ వస్తుంది. మొత్తం sequence embroidery work, middle part కూడా చిన్న బుట్ట, నెక్ దగ్గర కూడా సీక్వెన్స్ వర్క్ అండి. హ్యాండ్స్ కూడా వర్కే వచ్చింది విత్ లైనింగ్ తో. హెవీ క్వాలిటీ ఉంది, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా షైన్ ఉంటది. దీని ప్రైస్, ఈ సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 480 ఓన్లీ. ఎవర్ గ్రీన్ ఐటమ్ అనమాట. నా లైఫ్ లో నేను ఇన్ని 8 ఇయర్స్ షాప్ లో ఈ ఒక్క ఐటమ్ సేల్ చేసినట్టు ఏ ఐటమ్ సేల్ చేయలేదు, ఓపెన్ గా చెప్తున్నాను నేను. ఇవి కూడా మళ్ళీ ఎక్కువ స్టాక్ తెప్పిద్దాం అన్నా కూడా దొరకలేదండి. ఇవి కూడా నాకు ఓన్లీ 2 సెట్స్ మాత్రమే దొరికినాయి. చాలా మంది మన పాత కస్టమర్స్ అయితే చాలా మంది రిక్వైర్మెంట్ అయితే ఉంది ఈ టాప్స్ కి. దీంట్లో కూడా సైజులు వచ్చేసి M to XXL ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 650. నేను అందుకే ఓపెన్ చేయట్లేదు, ఒకసారి చూద్దాం. మళ్ళీ ఎవరన్నా కొత్త కస్టమర్స్ చూస్తే, కొత్త కస్టమర్స్ ఎవరన్నా చూస్తే వాళ్ళు చూడాలి కదా, అందుకని ఓపెన్ చేస్తున్నాను. ఎన్ని సెట్లు అండి బాబు, ఫైన్ క్వాలిటీ అన్నమాట, సూపర్. అసలు నేను దీని గురించి చెప్పాల్సిన అవసరం. విత్ లైనింగ్ తో 2 సెట్లు మాత్రమే వచ్చినాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి, 60 రూపీస్. తెలంగాణ, ఆంధ్ర వచ్చేసి 60 రూపీస్, కర్ణాటక వచ్చి 70 రూపీస్, తమిళనాడు వచ్చేసి 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. మీకు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసిన తర్వాత 9398345857 నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. Okay, thank you. అయితే సూపర్ ఉన్నాయండి కలెక్షన్ అన్ని కూడా ఈసారి, ఫ్యాబ్రిక్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ. ఇది వచ్చేసి డార్క్ సపోటా కలరు, అసలు ఎంత బాగుందో చూడండి. అంబ్రిల్లా 3/4 హ్యాండ్స్, పెద్ద గేరా కూడా వచ్చింది. పైన ఇలా కోట్ మోడల్ లాగా వచ్చింది. ఎంత క్లాసీగా ఎంత రాయల్ లుక్ ఉంటాయి ఇలాంటివి. అవుట్ లుక్ అనేది ఈ విధంగా ఉంటది మీకు. ఇది నీ లెంతే, మోకాళ్ళ వరకే, మరీ హెవీ లెంత్ గా ఏం లేవు.
M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 ఓన్లీ. ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంది, టూ గుడ్ ప్రోడక్ట్ ఉంది. Andhra Telangana 60 rupees, Karnataka 70 rupees, Tamil Nadu 80 rupees. Single piece తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి డార్క్ పిస్తా గ్రీన్ అండి. కొంచెం లైట్ గా వస్తుంది కానీ చాలా బాగుంది కలర్ కూడా. ఇది క్లాత్ కూడా స్ట్రెచబుల్ క్లాత్. ఎందాక నేను చూపించాను కదండి వైట్ క్లాత్ లో, అదే బ్రాండెడ్ లో అదే ఫ్యాబ్రిక్ అన్నమాట. అసలు సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా సైడ్ కట్టే వచ్చింది, 3/4 హ్యాండ్స్. మంచి రాయల్ లుక్, ఆఫీస్ వేర్ కానీ కాలేజీ పిల్లలకు కానీ లేదు డిగ్నిటీగా క్లాసీగా కనపడాలి అనుకునేటప్పుడు మాత్రం ఇది బ్రహ్మాండంగా ఉంటాయండి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీని ప్రైస్ సైజులు వచ్చేసి M, L, XL, XXL 4 సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ప్లీజ్ దయచేసి 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేయండి. స్క్రీన్ షాట్ తీయండి, మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఉంది అన్న తర్వాత మాత్రమే ఫోన్ పే ద్వారానే మీకు ఆ నెంబర్ కి ఫోన్ పే చేయండి. ఆ నెంబర్కి వచ్చిన ప్రతి రూపాయి దానికి నేనే బాధ్యురాలిని. వేరే ఏ నెంబర్కి వేసినా నేను రెస్పాన్సిబుల్ కాదు. దయచేసి ఎవరు వేరే నెంబర్లకు వేసి మోసపోవద్దు. వాళ్ళు నేనే స్వయంగా ఫోన్ చేసి చెప్తే మాత్రం వేరే నెంబర్లకు వేయద్దు. ఎందుకంటే దీనికి గూగుల్ పే లేదు. గూగుల్ పే కావాలంటే నేను వేరే నెంబర్ ప్రొవైడ్ చేస్తాను, అప్పుడు మాత్రం దానికి వేద్దు. ఇంత మంచి కలెక్షన్ ఇంకోటి ఉందా? ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్ కూడా ఉన్నాయండి. కాటన్ లో టాప్స్ అన్నమాట. మన evergreen item dupatta with umbrella tops, cotton, friendly budget లో ఫైన్ క్వాలిటీ తెప్పించాను, ఫ్రెండ్లీ బడ్జెట్ లో కూడా తెప్పించాను. ఇవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఫస్ట్ ఫోన్ పే చేసిన వాళ్ళకి మాత్రమే నేను ఇవ్వగలుగుతాను. మళ్ళీ లేట్ చేస్తే మళ్ళీ స్టాక్ నేను ఇవ్వలేదు అని మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే నేను ఫస్ట్ ఎవరైతే అమౌంట్ వేస్తారో వాళ్ళకి మాత్రమే మనం ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.